చర్ల మండలంలో పలు వీధుల్లో పశువులు ఇష్టారాజ్యంగా సంచరిస్తుండటంతో వాహనదారులు తరచూ అనేక రకాల ప్రమాదాలకు గురవుతున్నారు. మండలంలో ఆవుల యజమానులు రోడ్లపైనే వాటిని వదిలేస్తున్నారు. దీంతో పశువులు ఆహారం కోసం రోడ్లపై హల్చల్ చేస్తున్నాయి. రోడ్డుపై వ్యాపారం చేసుకునే వారి దుకాణాల్లో ప్రవేశించి అక్కడ పళ్ళు, కూరగాయలు, ఇతర పదార్థాలను ధ్వంసం చేస్తున్నాయి.
దీంతో పశువులు ఆహారం కోసం రోడ్లపై హల్చల్ చేస్తున్నాయి. రోడ్డుపై వ్యాపారం చేసుకునే వారి దుకాణాల్లో ప్రవేశించి అక్కడి పండ్లు, కూరగాయలు, ఇతర పదార్థాలను ధ్వంసం చేస్తున్నాయి. దీంతో వ్యాపారులు తమకు నష్టం వాటిల్లుతోందని చెబుతున్నారు. Pathacharla Gandhi centre, bus stand, Ambedkar centre, tahsildar office ఏరియాలో పదుల సంఖ్యలో పశువులు రోడ్లపై తిష్టవేస్తున్నాయి. ప్రమాదాలు వాటిల్లుతున్నాయని పలువురు వాహనదారులు, బాటసారులు తమ తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో పంచాయతీ అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ పరిష్కారం చేయకపోవడం పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి పశువులను గోశాలకు తరలించాలని కోరుతున్నారు.